Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ అల్లం చట్నీ. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీ చేయటానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఆ కప్లో ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మనకి చట్నీ ఒక 10 డేస్ అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడవదు. లో ఫ్లేమ్లో పప్పు లోపల వరకు వేగే వరకు బాగా వేయించుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకొని బాగా వేయించుకున్నాక వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నేను ఎండుమిర్చిని వేయించుకుంటున్నాను. 10-12 ఎండుమిర్చిని వేసుకొని వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మనం ఎండుమిర్చి ప్లేస్లో గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. ఎండుమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా వేగే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి.
మళ్ళీ అదే ఆయిల్లో అల్లం ముక్కలు వేసుకొని వేయించుకుంటున్నాను. అల్లం ముక్కలు ఒక 60 గ్రామ్స్ ఉంటాయి పీసెస్ కొలత ప్రకారం చెప్పాలంటే. నేను ఎంతైతే అల్లం ముక్కలు తీసుకున్నానో సేమ్ అంతే చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయించుకోవటం వలన మనకు పచ్చడి ఇది తడి తగలదు కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఒక 10-15 రోజులు పాడవకుండా ఉంటుంది. అల్లం ముక్కలు కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి, లైట్గా రంగు మారే వరకు. మనకు చింతపండు కూడా నూనెలో మగ్గి బాగా మెత్తబడిపోతుంది. అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మా అత్తయ్య అయితే సేమ్ ఇలాగే చేస్తారు allampachadi. ఇవి కూడా బాగా వేగిపోయినాయి కదా, వీటిని కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లారినాక మిక్సీ జార్లో ముందు పప్పులు ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి. ముందు ఈ పప్పులన్నింటినీ గ్రైండ్ చేసుకున్నాక అప్పుడు అల్లం ముక్కలు, చింతపండు వేసుకొని నేను ఆ కప్తో ఒక 1.5 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, అలాగే ఇంగువ. ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్ళు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాను.
చూసారు కదా, ఇలా బాగా గ్రైండ్ చేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉండే అల్లం చట్నీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.